క్లౌడ్ కిచెన్ మొదలు పెట్టాలనుకుంటున్నారా? క్లౌడ్ కిచెన్ మొదలు పెట్టడానికి ఎలా మొదలు పెట్టాలి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఆర్డర్స్ ఎలా తీసుకోవాలి, అసలు ఈ క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయాలంటే మనకి ఏమేమి లైసెన్సులు కావాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. Welcome back to our channel మన ఇంటి భోజనం. సో ఇన్స్టాలో మనము క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేసామని చెప్పిన తర్వాత నాకు చాలా వందల్లో క్లౌడ్ కిచెన్ ఎలా స్టార్ట్ చేయాలి మాకు చెప్పండి, యూజ్ అవుతుంది అనేసి చాలామంది అడిగారు. వాళ్ళందరి రిక్వెస్ట్ కోసమే ఈ వీడియో అనేది చేస్తున్నా. దానికన్నా ముందు మన ఇంటి భోజనంలో స్నాక్స్ ఇంకా పికిల్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ మెనూ కార్డు అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాంటాక్ట్ ఫోన్ నంబర్ కూడా మీకు పిన్ చేస్తాను. పికిల్స్ ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా, రుచిగా, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో పికిల్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. టేస్ట్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ మన బ్రాండ్ అనేది ఎలాంటి కాంప్రమైజ్ అనేది అవ్వదనమాట. వర్క్ చేస్తూ మంచి ఫుడ్ తినలేకపోయిన వాళ్ళకి కూడా మంచి ఫుడ్ ఉండాలి అండ్ హోమ్ మేడ్ ఫుడ్ ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హెల్తీగా తినొచ్చు అన్న కాన్సెప్ట్ తోటి మన ఫుడ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ బిజీ డేస్లో మంచి హెల్తీ అయిన ఫుడ్ చాలా చాలా అవసరము. సో దానికోసమే మనం cloud kitchen cum pickles business కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మీరు ఆర్డర్ చేసుకొని మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. మనం కొత్తగా లాంచ్ చేసాం కాబట్టి ఇక్కడ నేను ఒక ఆఫర్ పెడుతున్నాను. సింపుల్ అండి మన ఆఫరు. 999 అండ్ 999 అబోవ్ ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళందరికీ కూడా నేను ఏపీ ఇంకా తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్ ఛార్జీలు అనేది లేకుండా ఫ్రీ డెలివరీ అనేది చేస్తానండి. సో ఈ ఆఫర్ని అనేది యూటిలైజ్ చేసుకోండి. మొదటి 50 ఆర్డర్లలో ఒక ముగ్గురిని పిక్ చేసుకొని వాళ్ళకి నేను ఫుడ్ లైసెన్స్ అనేది చేసిస్తాను. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఒక రూపాయి కూడా ఛార్జ్ అనేది చెయ్యనమాట. సో ఈ ఆఫర్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అయినా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఈ బిల్లు 1000 కన్నా ఎబోవ్ చేశారు అనుకోండి. ఇప్పుడు సపోజ్ మీ ఫ్యామిలీలో మీ ఫ్రెండ్స్లో ఒక నలుగురు 999 కన్నా ఎబోవ్ బిల్ చేశారు. సో ఇన్ కేస్ వాళ్ళల్లో ఏ పేరు వచ్చినా కూడా నేను రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఈ ఫుడ్ లైసెన్స్ అనేది చేసిస్తాను. ఎందుకంటే ఫుడ్ లైసెన్స్ మనం స్విగ్గీలో జొమాటోలో మనం పార్ట్నర్ అవ్వాలంటే ఫుడ్ లైసెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఈ ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ వచ్చిన కామెంట్స్ కూడా ఇక్కడ నేను రిప్లై అనేది ఇస్తాను. ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలంటే బేసిక్గా మనకి ఒక 4 డాక్యుమెంట్స్ అనేది చాలా చాలా మ్యాండేటరీ అండి. ఈ మెయిన్ డాక్యుమెంట్స్ లేకపోతే మనం ఫుడ్ లైసెన్స్కి అప్లై చేసినా కూడా అది రిజెక్ట్ అయ్యే ఛాన్స్లు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. బయట ఎక్కడ ఫుడ్ లైసెన్స్ ఎంక్వైరీ చేసినా 1500 నుంచి 3500 వరకు మధ్యలో చెప్తున్నారు. సో ఎలాంటి ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా మనం చేసుకోవడానికి ఒక ప్రాసెస్ అనేది నేను చెప్తాను. సో ఆ ప్రాసెస్ స్టార్ట్ అవ్వడానికి ముందు మీరు చేయాల్సింది, అప్లై చేసడం కోసం మనకి ఫస్ట్గా కావాల్సింది ఏంటి అంటే ఆధార్ కార్డు ఉండాలండి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, అండ్ ఇంకా పాన్ కార్డ్ అయితే మ్యాండేటరీ. ఇంకా మీది ఓన్ హౌస్ అయితే కరెంట్ బిల్ కావాలి. ఇన్ కేస్ మీది రెంట్ హౌస్ కనుక అయితే ఆ ఇంటి యొక్క రెంటల్ అగ్రిమెంట్ కావాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మనము fssai.inలో లాగిన్ అయ్యి మీరు చేసుకోవచ్చు అనమాట. మాకు తెలియదు డీటెయిల్గా చెప్పండి అంటే నేను ఫర్దర్గా ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను. ఇంకొకటి, ఫుడ్ లైసెన్స్ తీసుకునేటప్పుడు కూడా కొంతమంది కొన్ని డౌట్స్ అనేది ఉంటాయి కదా. సో మా ఆధార్ కార్డు ఊర్లో ఉంది, అది కూడా నేను ఫర్దర్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. మీకు కంపల్సరీగా పాన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రెంటల్ అగ్రిమెంట్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఈ 4 థింగ్స్ అయితే మ్యాండేటరీ అండి. ఇవి లేకుండా మనం ఫుడ్ లైసెన్స్ అనేది తీసుకోలేము. సో ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీకు ఇంకా ఏమేమి డౌట్స్ ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే నెక్స్ట్ వీడియోలో నేను వాటన్నిటినీ కవర్ చేయడం కోసం అనేది ప్రయత్నిస్తాను. ఇంకొకటి ఏంటంటే మనం పెట్టిన ఆఫర్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు తీసుకున్నా కూడా వాళ్ళ పేరుతోటి మీకు ఫుడ్ లైసెన్స్ కావాల్సిన వాళ్ళ పేరు కూడా ట్యాగ్ చేయండి. రేపు మనము లక్కీ డ్రా తీసేటప్పుడు ఎవరి పేర్లు అయితే వస్తాయో వాళ్ళకి నేనైతే ఆ లైసెన్స్ అనేది చేసిస్తాను. ఓకేనా? Thank you for watching this video అండి. మీకు బేసిక్ ఫస్ట్ స్టెప్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. జొమాటో స్విగ్గీలో పార్ట్నర్ అవ్వాలి అంటే ఈ ఫుడ్ లైసెన్స్ మ్యాండేటరీ. తర్వాత నేను మిగిలిన విషయాలు అనేది షేర్ చేస్తానండి. బాయ్ అందరికీ.